అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మార్పు రావాలని అంటే ఏం చేయాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి జీవితంలోనైనా మార్పు రావాలని అంటే తన మీద తను ధ్యాస పెట్టినప్పుడు ఖచ్చితంగా జీవితంలో మార్పు వస్తుంది. ఏంటి ధ్యాస పెట్టడం అంటే ఏంటి? నీ గురించి నువ్వు ఆలోచించటం, నీ గురించి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవటం. అసలు నువ్వేంటి, నీకేం కావాలి, దేని గురించి బాధపడుతున్నావు, దేని గురించి ప్రయత్నిస్తున్నావు, ఏ లక్ష్యాన్ని పెట్టుకున్నావు, ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి నీ దగ్గర ఎంత సామర్థ్యాలు ఉన్నాయి, నీ మీద అసలు నీకు ఎంతవరకు నమ్మకం ఉంది, ఇటువంటి ఆలోచనకి మనం రాగలిగితే, నీ గురించి నువ్వు ఆత్మపరిశీలన చేసుకోగలిగితే ఖచ్చితంగా నీ జీవితంలో మార్పు వస్తుంది. అంటే నీలో ఉన్న బలాలు, నీలో ఉన్నటువంటి బలహీనతలు, నీలో ఉన్నటువంటి నైపుణ్యాలు, ఇవన్నీ నువ్వు తెలుసుకోగలిగితే నిన్ను నువ్వు మార్చుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఇవన్నీ జరగాలని అంటే మనం ఖచ్చితంగా ఓ పేపర్ మీద పెట్టాలి. అసలు నేను దేనికోసం ప్రయత్నం చేస్తున్నాను, దేని గురించి భయపడుతున్నాను, నేను అనుకున్నది సాధించడానికి నా దగ్గర ఉన్నటువంటి సామర్థ్యాలు ఏంటి, ఏ సామర్థ్యాలు నేను పెంచుకోవాలి, ఏ నైపుణ్యాలు నేను సంపాదించుకోవాలి అని కనుక నువ్వు పేపర్ మీద పెట్టగలిగితే ఖచ్చితంగా నువ్వు మారడానికి సిద్ధంగా ఉన్నావని దాని అర్థం. కానీ చాలామంది అది చేయటానికి భయపడతాం. ఎందుకంటే మన లోపాలను మనం అంగీకరించలేం, అంగీకరించినా మార్చుకోవడానికి ఇష్టపడం. ఎందుకంటే అది కొంచెం కష్టంగా అనిపిస్తుంది. నీలో ఉన్నటువంటి కొన్ని బద్ధకాలని, నీలో ఉన్నటువంటి వాయిదా వేసేటటువంటి ఆ లక్షణాన్ని, వీటన్నిటిని వదులుకోవడానికి సిద్ధపడాలి. నిన్ను నువ్వు మార్చుకోవాలి. నీ శరీరాన్ని కొంచెం కష్టపెట్టుకోవాలి. నీ సమయాన్ని నువ్వు సక్రమంగా సద్వినియోగపరచుకోవడానికి నువ్వు సంసిద్ధంగా ఉండాలి. అప్పుడు మాత్రమే నీ గురించి నువ్వు ఆలోచించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఆ విధమైనటువంటి ప్రయత్నం మనం చేయగలిగితే ఖచ్చితంగా మన జీవితంలో మార్పు వస్తుంది. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం నేర్చుకో. ఎవరినో ప్రేమించడం కాదు, మొట్టమొదట అసలు నువ్వంటే నీకు ఎంత ఇష్టం, నీ ఇష్టమైనటువంటి నువ్వు ఏం సాధించాలని నువ్వు కోరుకుంటున్నావు, అది ఎంతవరకు నీకు అవసరం. సో నిన్ను నువ్వు ప్రేమించుకోవడం నేర్చుకో. నిన్ను నువ్వు అదే పనిగా విమర్శించుకోవడం కూడా సరైనది కాదు. చాలామంది మనం తక్కువ అంచనా వేసుకుంటాం. మనం చేసే ప్రతి పనిని మనమే తప్పు పడతాం, ఓ పెద్ద విమర్శకుడు అయిపోతాం. నువ్వు ఏది చేసినా నేను ఇంతే, నా తెలివితేటలు ఇంతే, నా సామర్థ్యం ఇంతే అనేటువంటి నిందల్ని నీ అంతటి నువ్వు వేసుకోవటం అనేది సరైనది కాదు. నిన్ను నువ్వు ప్రేమించుకో. విమర్శించుకోవడం కూడా ప్రతిదాన్ని స్థాయికి మించి విమర్శించుకోవటం, ప్రతి చిన్న విషయాల్లోనూ నిన్ను నువ్వే తప్పు పెట్టుకోవడం కాకుండా ఆ తప్పులు నేను ఎలా సరి చేసుకోవాలనేటువంటి ఆలోచన ధోరణికి రాగలగడం. నేనేమి తక్కువ ఏం కాదు, నాకు తెలివితేటలు ఉన్నాయి, నాకు సామర్థ్యం ఉంది, నేను తలుచుకుంటే ఏదైనా సాధించగలను అనేటువంటి మాటలు, ఆ పాజిటివ్గా ఆలోచనలు మనలో రావాలి.
నిన్ను నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రేమించుకున్నావో ఖచ్చితంగా నిన్ను నువ్వు మార్చుకోవడానికి ఇష్టపడతావు. నీ లక్ష్యం ఏంటో నువ్వు తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఏ విధమైనటువంటి ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నం నువ్వు చేయడానికి కూడా నువ్వు సంసిద్ధంగా ఉంటావు. ఇవన్నిటికీ కావాల్సింది ఓర్పు కావాలి, సహనం కావాలి. ఈ ఓర్పు సహనాన్ని నువ్వు ఎప్పుడైతే అలవాటు చేసుకున్నావో, అంటే నిన్ను నువ్వు మార్చుకునేటువంటి క్రమంలో కొన్ని సందర్భాల్లో నేను ఇంత కష్టపడడం అవసరమా, ఇంత సమయాన్ని వెచ్చించడం అవసరమా, దేనికోసం ఇదంతా, ఎందుకు, ఏదో జీవితం అలాగే వెళ్ళిపోతుంది కదా, ఎందుకు ఈ కంఫర్ట్ జోన్ నేను వదులుకోవాలి, ఎందుకు నేను రిస్క్ తీసుకోవాలి, ఎందుకు నేను ఎక్కువ సమయాన్ని కష్టపడడానికి ఉపయోగించాలి అనేటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అవన్నీ వచ్చినప్పుడు మరి ధైర్యంగా నిలబడగలగటం, నీ లక్ష్యం ఏంటో నువ్వు మరొకసారి గుర్తు చేసుకోగలగటం, ఎందుకు నీకు ఆ లక్ష్యం ఇంపార్టెంటో నువ్వు తెలుసుకోగలగటం, నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నావు అని అంటే నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకున్నప్పుడు సమాజంలో గౌరవం వస్తుంది, ఆశించినటువంటి స్థాయిలో మనం ఉంటాం, ఆశించినటువంటి జీవితాన్ని పొందగలుగుతాం. నా మీద ఎవరైతే నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళ యొక్క నమ్మకాన్ని నేను నిలబెట్టాలి అనేటువంటి ఆలోచన ద్వారా మనం రాగలిగి బలంగా నిలబడగలిగితే, ఆ సంకల్ప బలం నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా నీ జీవితం అనేది మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే నిన్ను నువ్వు మార్చుకునేటువంటి క్రమంలో, నిన్ను నువ్వు తెలుసుకునేటువంటి క్రమంలో నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి. ఓపిక సహనంతో ప్రయాణం చేయగలిగినప్పుడు ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. కాబట్టి మీ గురించి మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, ఆత్మపరిశీలన చేసుకోండి, మీకు మీరే ధైర్యం చెప్పుకోండి. ఏదైనా విజయం సాధిస్తే మీకు మీరే ప్రశంసించుకునేటువంటి స్థాయికి రండి. మీ తప్పుల్ని ఎక్కువగా ఊహించేసుకోకండి, ఆ తప్పులను సరి చేసుకునేటువంటి మార్గాలను అన్వేషించండి. ప్రతిదానిలోనూ నెగిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించుకునేటువంటి ఆలోచన ద్వారా మనం అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా మన జీవితంలో మార్పు వస్తుంది. ఎవరో వచ్చి ఎవరి జీవితాలు మార్చరు, మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి. మార్చుకోవాలంటే నీ తప్పులు నువ్వు నిర్మోహమాటంగా నిర్భయంగా అంగీకరించగలగాలి. మారడానికి సంసిద్ధంగా ఉండాలి. మారేటటువంటి క్రమంలో నిన్ను నువ్వు ఉద్ధరించుకునేటువంటి పరిస్థితికి రావాలి. సంస్కరించుకునేటువంటి పరిస్థితికి నువ్వు వచ్చినప్పుడు ఖచ్చితంగా నీ జీవితం మార్పు వస్తుంది. మీరు కూడా ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తారని, చేయాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.